రెండు వేల పద్నాలుగులో మోడీ గారి ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు కల్లా భారతదేశం వంద గిగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేయాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా Solar Energy Corporation of India SECI అనే కేంద్ర ప్రభుత్వ సంస్థ అజూర్ దగ్గర నుంచి నాలుగు గిగావాట్ల విద్యుత్తు, అదానీ దగ్గర నుంచి ఎనిమిది గిగావాట్ల విద్యుత్తు కొనడానికి పీపీఏ అంటే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ చేసుకోవడానికి ఒప్పుకుంది. అదానీ అజూర్ దగ్గర కొన్న విద్యుత్తుని సెకి రాష్ట్రాలకు అమ్మాలి. కానీ కేంద్ర ప్రభుత్వం అడిగిన ధరకి విద్యుత్తు కొనడానికి రాష్ట్ర ప్రభుత్వాలు నిరాకరించాయి. ఆదిలోనే హంసపాదు ఎదుర్కోవడంతో మొత్తం ప్లాన్ బెడిసికొట్టింది. అప్పుడు అదానీ గారు రంగంలోకి దిగారు. ప్రత్యేక విమానంలో వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా కలిశారు. బేరం కుదుర్చుకున్నారు. ఆంధ్ర రాష్ట్రం ఏడు వేల మెగావాట్లు అంటే ఏడు గిగావాట్ల విద్యుత్తు అధిక ధరలకు సెకి దగ్గర కొనేట్లు జగన్ గారిని ఒప్పించారు. బదులుగా జగన్ గారికి మెగావాట్ కి ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం చెల్లించడానికి అంగీకారం కుదుర్చుకున్నారు. ఇది కాకుండా జమ్మూ కాశ్మీర్, ఒడిశా, ఛత్తీస్గఢ్, తమిళనాడు లాంటి రాష్ట్రాలలో చిన్న చితకా లంచాలు అన్ని కలిపి ఇంకొక ఐదు వందల కోట్లయింది. అంటే మొత్తం రెండు వేల రెండు వందల యాభై కోట్ల లంచాలకు సెటిల్మెంట్ కుదిరింది. ఇంతవరకు బాగానే ఉంది. కేంద్ర ప్రభుత్వానికి విద్యుత్ అమ్మేది అదానీ కంపెనీ ఒక్కటే కాదు, అజూర్ కూడా మూడో వంతు అమ్ముతుంది. అదానీ అజూర్ ని లంచంలో మూడో వంతు అంటే ఏడు వందల యాభై కోట్లు తనకు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. ఇవ్వలేను అని అజూర్ చేతులు ఎత్తేసింది. ఇవ్వలేకపోతే మీ కంపెనీ మాకు అమ్ము అన్నాడు అదానీ. అజూర్ ఒప్పుకుంది. లంచం మినహాయించి మిగిలిన డబ్బు చెల్లించి అజూర్ వాటా తన ఖాతాలోకి బదిలీ చేసుకున్నాడు అదానీ. అది జరిగిన విషయం. ఇక ఈ గొడవతో అసలు అమెరికాకి ఏంటి సంబంధం? వాళ్ళు అదానీని కోర్టుకు ఎందుకు ఈడుస్తున్నారు? క్రిమినల్ కేసులు ఎందుకు పెడుతున్నారు? అదానీ అమెరికాలోని ఆర్థిక సంస్థల దగ్గర, ఇతర అంతర్జాతీయ సంస్థల దగ్గర రెండు బిలియన్ డాలర్లు అంటే దాదాపు పదిహేడు వేల కోట్ల రూపాయల అప్పు తీసుకున్నాడు. అదానీ పార్ట్నర్ సంస్థ అజూర్ అమెరికాలోని న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్ లో ఐపీఓకి వెళ్ళింది. అట్లా ఈ రెండు సంస్థలు అమెరికాలోని ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ చట్ట పరిధిలోకి వచ్చాయి. ఈ నమ్మశక్యం కాని అభియోగాలకు ఏమి ఆధారాలు చూపించింది అమెరికా ప్రభుత్వం? అమెరికా ప్రభుత్వం కేసు ట్రయల్ కి వచ్చే వరకు పూర్తి ఆధారాలు బయటపెట్టదు. అసలు కేసులో పస ఉందా లేదా అని ముందు గ్రాండ్ జ్యూరీ నిర్ణయిస్తుంది. ప్రాబబుల్ కాజ్ అన్న పరీక్షకు అవసరమైన ఆధారాలు మాత్రమే చూపుతుంది ప్రభుత్వం. అయితే గ్రాండ్ జ్యూరీ చార్జ్ షీట్ లో ఉన్న వివరాలు గమనిస్తే మనకు కనపడే ఆధారాలు ఇవి. మార్చి పదిహేడు రెండు వేల ఇరవై మూడున సాగర్ అదానీ అమెరికా వచ్చినప్పుడు ఎఫ్బిఐ అతని మీద సర్చ్ వారెంట్ తీసుకుని సోదా చేసింది. అతని దగ్గర ఉన్న ఎలక్ట్రానిక్ పరికరాలు అంటే మొబైల్ ఫోన్, ల్యాప్టాప్ వంటివి స్వాధీనం చేసుకుంది. అందులో చాలా ఆధారాలు దొరికినట్లు మనకు చార్జ్ షీట్ చూస్తే అర్థమవుతుంది. దీనికి తోడు అదానీల మధ్య, వాళ్ళ ఉద్యోగుల మధ్య జరిగిన వాట్సాప్ సంభాషణల వివరాలు చాలా ఎఫ్బిఐ దగ్గర ఉన్నాయి. అంటే ఫోన్లు ట్యాప్ చేసి ఉండవచ్చు. దానికి తోడు అహ్మదాబాద్ లో నాలుగు గోడల మధ్య అదానీ తన ఉద్యోగులతో, పార్ట్నర్లతో మాట్లాడిన లంచం అంశాలు ఛార్జ్షీట్ లో పేర్కొన్నారు. అంటే ఆ మీటింగ్ లో ఉన్న వాళ్ళు ఎవరో ఎఫ్బిఐకి సహకరించి ఉండవచ్చు. ఇక నాలుగవది, ఎవరికి ఎంత లంచాలు ఇచ్చారు అన్న వివరాలతో అదానీలు తయారు చేసిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తమ దగ్గర ఉన్నట్లు కూడా ఎఫ్బిఐ తెలియజేసింది. క్లుప్తంగా అమెరికా ప్రభుత్వం ఫైల్ చేసిన ఛార్జ్ షీట్ లో ఈ కేసు గురించి మనకు ఇంతవరకు తెలిసిన విషయాలు.
Like, share and subscribe to Rajaneethi Channel.